హాయ్ హలో అండి. నార్మల్ జాకెట్ మనము ఎలా కొలతలు తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అని ఈ పేపర్ సహాయంతో మనం ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ నెక్కు కొలత తీసుకోవాలండి. ఇలా నెక్కు కొలత తీసుకొని దీంట్లో ఒక సగ భాగం పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ నెక్కు కొలత తీసుకోవాలి. తరువాత ఫ్రంట్ సైడు ఇలా ఈ నెక్కు కొలత తీసుకోవాలి. తర్వాత షోల్డర్ తీసుకోవాలి. తర్వాత సంక అండి, ఇటు వెనక వైపు నుంచి తీసుకోవాలన్నమాట. సంక ఇట్లా కొలత తీసుకోవాలి. ఇదంతా మనము మళ్ళీ ఇట్లా వెడల్పు అండి, ఇట్లా ముందు పక్కన ఫ్రంట్ భాగంలో ఇలా లాగద్దండి, ఇట్లా నార్మల్గా తీసుకోండి కొలత. ఫ్రంట్ భాగం ఇట్లా ముందు వైపు కొలత తీసుకుంటే మనకు జాకెట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత చెస్ట్ కొలత తీసుకోవాలండి. ఇలా అయితే జాకెట్ కొలతలు తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా తీసుకోవాలి. తరువాత ఈ భాగం కొలత అయితే తీసుకోవాలన్నమాట. చెస్ట్ భాగం ముందు వైపు అండి ఇది. ఇట్లా ఈ చెస్ట్ భాగం ముందు వైపు మాత్రమే ఇట్లా కొలతలు తీసుకోవాలి. చూడండి, క్రాస్ బెల్ట్తో పని లేకుండా ఈ ముందు వైపు కొలతలు మట్టుకే తీసుకొని ఇవి ఇలాగే పేపర్ మీద గీసుకోవాలండి. మనము ఇంతకుముందు చెప్పిన విధంగా పేపర్ పైన గీసుకోవాలన్నమాట. మీకు అర్థమవుతుందా? ఓన్లీ ఈ చెస్ట్ పార్ట్ మట్టుకే కొలతలు తీసుకోండి. ఇటువైపు back side, shoulder, front neck, ఇట్లా ముందు పక్క చెస్ట్ దగ్గర ఈ భాగము ఇటు వరకు చెస్ట్ దగ్గర వరకు ఈ కొలతలు మట్టుకే మీరు తీసుకోండి టేప్లో. ఇవి మటుకే పేపర్ పైన మనము మెజర్మెంట్స్ తీసుకున్నాము. చూడండి, నేనైతే ఇట్లా మెజర్మెంట్స్ చూపిస్తాను మీకు. ఇట్లా ఫస్ట్ 5 అయితే 5లో సగభాగం 2.5 తీసేసానండి. ఇట్లా ఒక పేపర్ తీసుకొని ఈ పేపర్కు ఇటు ముందు పక్క నుంచి ఒక 2.5 తీసేసాను. షోల్డర్ వచ్చి 2.5 ఉందండి. షోల్డర్ 2.5 ఉంటే ఒక 2 పాయింట్లు ఎక్కువ పెట్టుకుంటున్నాను. కుట్లల్లే కావాలి కదండి. ఎప్పుడు మనము తీసుకునింది కాస్త కొంచెము ముందుకు తీసుకోవాలన్నమాట. 2 పాయింట్స్ కానీ అట్లా కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. ఇదైతే వెడల్పు పేపర్ పైన ఈ మాదిరి వెడల్పు తీసుకోవాలండి మనము. ఈ వెడల్పు కూడా మనము 10 ఉంటే మీకు క్లాత్ కనుక కొంచెం ఎగస్ట్రా ఉండేటికంటే కాస్త ఎక్కువ పెట్టుకోండి. 10 ఉంది కాబట్టి మనము 11, 10, 11 కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇటుపక్క సంక నుంచి ఇటువైపు కింది వైపుకు మనము 7 ఉంటే నేను 7.30 వరకు తీసుకున్నాను, కుట్లలు లేకపోతుంది కాబట్టి. ఇక్కడ చెస్ట్ దగ్గర నుంచి కూడా షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ దగ్గరికి కింది వైపు భాగం వరకు తీసుకోవాలన్నమాట. ఈడ కూడా కొన్ని 2 పాయింట్లు ఎగస్ట్రా తీసుకుంటున్నానండి. ఇవైతే మనము ముందు చూపించినట్టు ఇట్లా సంక భాగము ఇవి గీద్దామండి. ఇప్పుడు మనము నీట్గా చూడండి ఎంత నీట్గా గీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇట్లా గీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. మనం గీసుకున్న లైన్ పైనే కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకుంటున్నాం కదా మనము, నీట్గా ఉంటుంది. కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే మనకు వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా అయితే అంతా కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడు నెక్ అండి. మనకి ఇలాంటిది ఒక చిన్న పేపరు మనం నీట్గా కొలతలు కరెక్ట్గా ఒక్కసారి మనం మెజర్మెంట్స్ తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నామంటే మన జాకెట్ మనమే నీట్గా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చండి, ఒకరి సహాయం లేకుండా. ఇలాంటి పేపర్ ఒకటి మనం కట్ చేసుకుంటే చాలు, మన బ్లౌజు భలే నీట్గా వస్తుందండి. ఏ కొలతలు ఇంకా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పేపర్ సహాయంతో మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనో అని ఒక నార్మల్ బ్లౌజ్ పైన మీకు కట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా హోల్డ్ చేసుకోవాలండి. ఫోర్గా కట్ చేసుకోవాలన్నమాట బ్లౌజు. చూడండి ఇలా అయితే హోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ మనము హ్యాండ్స్కి తీసేసుకున్నాం. చూడండి ఫస్ట్ ఇటు షోల్డర్ నుంచి ఇటువైపు తీసుకోండి. మర్చేటి కంటేనా ఒక ఇంచు వరకు లోపలికి మర్చుకుంటాం కాబట్టి 6 ఉంటే 7 తీసుకోండి. ఇటువైపు కూడా కొలత తీసుకొని మీరు ఇటుపక్క ఎంత తీసేసేయాలనేది మీరు తీసుకోండి ఆల్తి జాకెట్ని బట్టి. చూడండి ఇక్కడైతే ఫస్ట్ ఇలా తీసుకున్నాము కొలత. ఇటువైపు నేనైతే 230 తీసేసానండి. మీరు కావాలనుకుంటే కొంతమంది 3 తీస్తారు, 3.5 తీస్తారు, అలా కాబట్టి చూసుకొని తీసుకోండి. ఇలా అయితే గీత గీసేసాను. ఈ చిన్న లైను ఒకటి ఉంది కదా, ఇదైతే ఫ్రంట్ భాగానికి వస్తుందండి మనకు. ఈ బ్లౌజు కుట్టేటప్పుడు నేను చూపిస్తాను ఎలా కుట్టుకోవాలనేది. ఇలా అయితే మామూలు జాకెట్ కట్ చేసేటప్పుడు ఫస్టే మనము కట్ చేసేసుకుంటామన్నమాట. ఇట్లా అయితే హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. పేపర్ అలా కట్ చేసి పక్కన పెట్టుకొని మనము ఇలా క్లాత్లో అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా చిన్న లైన్ కట్ చేశాను కదా, ఇది ఒక రెండు వైపులే వస్తుందన్నమాట. చూడండి ఇలా అయితే హ్యాండ్స్ వచ్చేస్తుంది మనకు. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు బ్యాక్ సైడ్ చూద్దాం. చూడండి బ్యాక్ సైడ్ అయితే ఈ షోల్డర్ దగ్గర నుంచి మనకు నెక్ ఎంత ఉండేది ఇలా చూసుకోవాలండి. నెక్ ఇట్లా డ్రాప్ చేసి ఇక్కడ మనము తీసుకున్న క్లాత్ పైన పెట్టుకోవాలి. ఇక్కడ అనబోతే మీరు ఇదే క్లాత్ వేరే దానికి మర్చేటికంటేనా ఇంకా 2 ఇంచెస్ ఎక్కువ తీసుకోండి. లేదనుకునేటికంటే ఇంతకన్నా ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని వేరే క్లాత్ జాయింట్ చేసుకోవచ్చు అనమాట. మనము ఏమన్నా బిట్లు కుట్టుకునేటికంటేనా, లేదు మీటర్ క్లాత్ అలా ఉందనుకునేటికంటేనా మనం ఇలాగైనా ఎక్కువ క్లాత్ మర్చేయచ్చు. చూడండి ఇలా హోల్డ్ చేసి ఉంటాం కదా, ఇది మన వైపుకు రావాలి. బ్యాక్ సైడ్ కట్ చేసుకునేటప్పుడు నెక్కు మనము ఆల్తి అయితే తీసేసుకున్నామన్నమాట. ఆల్తి తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న పేపరు ఇలా ఉంది కదా, ఫ్రంట్ సైడు ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. నీకు నీట్గా కెమెరాలో చూపిస్తాను ఉండండి. ఇలా పెట్టేసి పేపరు చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి బాగా నీట్గా తీసేసుకోవాలి. ఇది చూడండి, మనం పేపర్ కట్ చేసుకున్నాం కదా, ఇది క్లాత్కు పేపర్కు మధ్యలో ఇది ఏం పక్కన గ్యాప్ రాకూడదు. గ్యాప్ అంటే ఇలా పెట్టి ఇలా పెట్టి కొంచెం అలా కట్ చేసుకోకూడదు. ఈ పేపరు దీనికి ఖచ్చితంగా ఇలా పెట్టినే కట్ చేసుకోవాలి. ఇలా కొలతలు అయితే తీసేసుకోవాలన్నమాట. మనం పెట్టిన పేపర్ మెజర్మెంట్స్ కొలతలే అండి ఇవి. చూడండి, ఈ పేపర్ ఎలా ఉందో అలా గీసేసుకొని ఇప్పుడు ఇది మనం కట్ చేసేసుకుందాం. ఇది బ్యాక్ సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ ఎలాగో చూద్దాం. చూడండి, ఫ్రంట్ సైడ్కు మనం పేపర్ ముందు కట్ చేసుకున్నాం కదా, అది పేపరు కాస్తంత క్రాస్గా పెట్టి కట్ చేసుకున్నానండి. క్లాత్ ఇలా డిఫరెంట్ వస్తుందన్నమాట. క్రాస్ కటింగ్కు తీసుకున్నాను నేను. మీరు ఇదే బ్లౌజు నార్మల్గా కుట్టుకోవాలనేటికంటేనా ఈ పేపరు ఇలాగా పెట్టేసి మనము ఈ రెండు పీసులకు ఇలా సమానంగా పెట్టేసి ఇట్లా స్ట్రైట్గా గీసుకుంటే అది నార్మల్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. మనము క్రాస్ కటింగ్ అయితే ఇలా గీసుకోవాలి. నేను చెప్పేది మీకు నీట్గా అర్థమవుతుందో లేదో మరి తెలీదు. వీడియో అయితే లెంత్ అవుతుంది, కాకపోతే మీరు ఖచ్చితంగా కొలతలు పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు కాబట్టి నేను ఇంత వివరంగా చెప్తున్నాను. నాకు తెలిసిండేదే మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఇదైతే తీసేసి పక్కన ఇదే లైన్ పైన మనము కట్ చేసుకున్నామండి. క్రాస్ బెల్ట్ అయితే తీసుకున్నామండి. ఇప్పుడు ఈ ముందు భాగం తీసుకున్న దానికి మనకు ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇది క్రాస్ బెల్ట్ తీసుకున్నామండి. ఈ క్రాస్ బెల్ట్ ఇక్కడ 8 ఉంది కదా, మనం ఇది తీసుకోకూడదు, ఇలా లోపల తీసుకోవాలన్నమాట. క్రాస్ బెల్ట్ కొలతలు ఇలా లోపల తీసుకొని నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. వెడల్పు ఎంత ఉండేది మనం ఇటువైపు ఇటువైపు అయితే ఇలా కట్ ఈ కొలతలు దీనికి తీసుకొని కొలతలు ఇలా పెట్టి కట్ చేసేసానండి. ఈ పక్కన 3.5 తీసుకున్నాను, ఫ్రంట్కి వస్తుంది, ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. అంటే బ్యాక్ అంటే ఇక్కడ వస్తుందన్నమాట. మనం ఇది ఇలాంటివి ఒక 4 పీసెస్ తీసుకుంటే ఇటుపక్క 2 ఇటుపక్క 2 సరిపోతాయండి. జాకెట్ కుట్టేంత వరకు ఈ పీసులు ఏవి పడేయకూడదండి, మనకు ప్రతి పీసు ఉపయోగపడుతుందన్నమాట. ఇలా అయితే అన్నీ కట్ చేసుకోవాలి. ఉక్సులు పట్టీకి ఇవి రెండు తీసేసుకున్నామండి, ఉక్సులు పట్టీకి సరిపోతాయి. కట్ చేసి కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. నేను చెప్పేది మీకు బాగా నీట్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటిది ఇంకొకటి తీసుకున్నాము. ఈ మధ్యలో మనము నెక్కుకు కట్ చేసుకున్నామండి చిన్న చిన్న పీసులు. నెక్కుకు ఎప్పుడు ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకోకూడదండి, ఇట్లా క్రాస్గానే పీసులన్నీ కట్ చేసుకోవాలి. ఒక చిన్న పీస్ అయినా వేస్ట్ కాదు, మనకు నెక్కుకు తక్కువ వస్తేనా ఉపయోగపడుతుంది. ఇలాగే పేపర్తో మనం లైనింగ్ బ్లౌజ్ అయినా మామూలు నార్మల్ బ్లౌజ్ అయినా ఈ పేపర్తోనే నీట్గా కట్ చేసుకోవచ్చండి.
ఇలా ఒక్క పేపర్ మనము ఫ్రంట్ సైడ్ది కట్ చేసి పెట్టుకుంటే ఎన్ని బ్లౌజులైనా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఇదే కొలతలతో మీకు లైనింగ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలనో. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. పోతే ఒక బ్లౌజే కదండి, నేర్చుకుంటేనే మనం నీట్గా కుట్టుకోవచ్చు అనమాట పర్ఫెక్ట్గా. ఇవి ఒక 80 సెంటీమీటర్లతోనే మనం నీట్గా చూడండి బాగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. అదే బయట ఇస్తే ఖచ్చితంగా మీటర్ లేనిదే బ్లౌజ్ కుట్టరండి. క్రాస్ బెల్టు, ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది చూడండి ఫ్రంట్. ఫస్ట్ మనం పేపర్ సహాయంతో ఫ్రంట్ కట్ చేసుకొనైనా బ్యాక్ కట్ చేసుకోవచ్చు. చూడండి నెక్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇవి మీకు అర్థం కావాలనే మేము దీనికన్నా కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకున్నాను. ఇవి ఇలా అన్నమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye friends.